విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు సైన్స్ ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని సర్వజ్ఞ పాఠశాల చైర్మన్ నాగేంద్ర కుమార్ అన్నారు. ఖమ్మంలోని విడిఓస్ కాలనీ పాఠశాల సైన్స్ ప్రదర్శన కొనసాగింది. ఈ క్రమంలో సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏసీపీ రమణమూర్తి సైన్స్ ఎక్స్పోను ప్రారంభించారు. వివిధ రకాల ప్రాజెక్టులు విద్యార్థులు తయారు చేసి ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాఠశాల డైరెక్టర్లు పాల్గొన్నారు.
యూస్ఫుల్, మీ లైఫ్లో కూడా చాలా యూస్ఫుల్. మీరు ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేస్తున్నారు కాబట్టి అది మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా మీకు ఫ్యూచర్లో పెరుగుతుంది. రెజొనెన్స్ నాగేందర్ గారు చాలా మంచి ఎడ్యుకేషన్. ఓకే సార్, నీలిమ మేడం గారు ప్లస్ నాగేందర్ గారు నాకు ఎప్పటి నుంచి, నేను ఇక్కడ టూ టౌన్ ఎస్ఐ కూడా చేశాను, అప్పటి నుంచి సార్ నాకు పరిచయం. సార్ సర్వేల్ స్కూల్లో చదివారు, ఎడ్యుకేషన్కి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చి దానిలోపటి నుంచి చేసి, ఇంతకుముందు మా డీజీ మహేందర్ రెడ్డి గారు చదివిన స్కూల్లో చదివి ఈ మీ స్టాండర్డ్స్ని ఇక్కడ ఖమ్మంలో ఒకటి land mark, bench mark set చేసినారు. మీరందరూ కూడా చాలా లక్కీ ఈ స్కూల్లో చదవడానికి. మీరు అందరూ కూడా మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని ఆశిస్తూ.
మిమ్మల్ని ఆ రకంగా ట్రైన్ అప్ చేస్తున్నారు. అలాగే మీ పేరెంట్స్ కూడా మీరు ఏదైనా అడగగానే విసుక్కోకుండా పాపం చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు పేరెంట్స్ ఎంత హెల్ప్తో మీరు ఎంత బాగా ప్రాజెక్ట్స్ మీరు అన్ని కూడా తీసుకొని వచ్చారని అర్థమవుతుంది. Without parents help you can't. Teachers guidance as well parents support. So అదంతా మీకు ఉన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు. అండ్ అదంతా ఉపయోగించుకొని మీరు లైఫ్లో సక్సెస్ అయ్యే విధంగా ఇంకా ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy.
In addition to academics, we also focus on your way of behavior and way of habits and way of movement in the campus. So all these things we focus on these all these things so that definitely you can observe a good change among all of you before Sarvagnya and after joining in Sarvagnya. సర్వజ్ఞలో చేరక ముందుకి, చేరిన తర్వాతకి ఖచ్చితంగా మీ అందరిలో మార్పు ఉంది. ఆ మార్పుని ఇంకా ఇంకా మార్చుకోవాలి, ఇంకా బాగా వర్క్ చేయాలి, ఎక్కడ మనం సాటిస్ఫై కాకూడదు, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా వర్క్ చేయాలి, ఇంకా వర్క్ చేయాలి అనే ఒక ఆరాటంతో బాగా వర్క్ చేసి మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్కి రావాలి.
American astronaut and United States of a lava officer. Do you guess who am I? No. Yes, I'm Sunita Williams. I got the record most of the time spent in the space. Can you guess what the time?